కూటమి ప్రభుత్వం విద్యకు పెద్దపీట వేస్తూ ఉపాధ్యాయుల నియామకంతో పాటు విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తుందని ప్రభుత్వ చీఫ్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. ఎన్ఎస్పీ కాలనీలోని నూతనంగా నిర్మించిన అదనపు తరగతి గదులను చీఫ్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, లీలావతి దంపతులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల పల్నాడు జిల్లాలోనే పెద్ద హైస్కూల్ అని 1350 మంది విద్యార్థులు ఉండగా తరగతి గదులు చాలక ఇబ్బందులు పడుతుండటంతో 8 అదనపు తరగతి గదులు నిర్మాణం కోసం ప్రభుత్వం 1.20 కోట్లు నిధులు కేటాయించడం జరిగిందన్నారు. తరగతి గదుల నిర్మాణం త్వరితగతిగా నిర్మించేందుకు చర్యలు తీసుకోవడం జరిగిందని పేర్కొన్నారు.
ఈరోజు 8 గదులు 1,20,00,000తో ఖర్చుతో ఈ రూమ్స్ 8 రూములు కట్టడం జరిగింది. ఆడపిల్లలు 1350 మంది ఆడపిల్లలు, 50 మంది టీచర్స్ ఉన్నటువంటి ఫస్ట్ వార్డ్ స్కూల్లో అక్కడ ప్లేసు సరిపోక గత 4 సంవత్సరాల నుండి ఇబ్బంది పడుతూ ఉంటే గత ప్రభుత్వం పూర్తి చేయలేని పరిస్థితులు. అందువల్లనే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక చంద్రబాబు గారి ప్రభుత్వంలో నారా లోకేష్ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఏవైతే స్కూల్స్ ఇన్కంప్లీటెడ్గా ఉన్నాయో గదులు ఇవన్నీ కూడా అవి కంప్లీట్ చేయండి, పిల్లలు ఎక్కడా ఇబ్బంది పడకూడదని నారా లోకేష్ గారు ప్రత్యేక శ్రద్ధతో నిధులు విడుదల చేయడం జరిగింది. మంత్రి నారా లోకేష్ గారు పిల్లలు ఎక్కడా ఇబ్బంది పడకూడదు, వాళ్ళు బాగా చదువుకోవాలనేటువంటి దీంతో అన్ని రూములు కూడా పెండింగ్ ఉన్నాయన్నీ కూడా దానికి నిధులు ఇచ్చి దాన్ని పూర్తి చేయడానికి కృషి చేస్తున్నందుకు నారా లోకేష్ గారికి, మంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మరి గత ప్రభుత్వంలో 5 ఏళ్లలో ఒక్క టీచర్ని నియామకం చేయలేని గత ప్రభుత్వాన్ని చూశారు. 16,340 టీచర్ ఉద్యోగాలు ఒకేసారి నియమించి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఈరోజు వాళ్ళందరూ కూడా క్లాసుల్లో పిల్లలకి పాఠాలు అందించే విధంగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం చర్యలు తీసుకోవటం ప్రజలందరూ గమనిస్తున్నారు. అట్లాగే పల్నాడు జిల్లాలో ఒక్క స్కూల్ బిల్డింగ్ ఎక్కడన్నా పూర్తయిందా? 5 ఏళ్ల వైసీపీ పాలన అడుగుతున్నా, ఎక్కడ పూర్తి కాలే. అన్నీ అరకొరను నిధులు ఇవ్వటం, ఆర్భాటంగా కొబ్బరికాయలు కొట్టారు, శంకుస్థాపనలు కొట్టారు, చాలా చోట్ల పూర్తి కాలేదు. స్కూల్ బిల్డింగ్లు పూర్తి కాలేదు, స్కూల్ గదులు పూర్తి కాలేదు. ఆ విధంగా ఈ రోజుకి ఆ పిల్లలు ఇబ్బంది పడుతూ ఉంటే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక ఈ సంవత్సరన్నర కాలంలో చక్కగా ఇవన్నీ కూడా నిధులు శాంక్షన్ చేసి ఇవన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతూ ఉంది. పిల్లలకి రూములు చాలా అవసరం, దానికోసం ఎన్ని రూములు అవసరమైతే అన్ని రూములు కట్టించడానికి ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. అన్ని హై స్కూల్స్లో రూములు తక్కువ ఉన్నా, ల్యాబ్ రూములకు తక్కువ ఉన్నా అవన్నీ కూడా ఈరోజు ప్రభుత్వం శాంక్షన్ చేసి పిల్లలకి మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వటమే ధ్యేయంగా ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది.